రైతు సోదరులందరికీ నమస్కారములు. ఈరోజు బొప్పాయి పంట తెగుళ్ళ నివారణ గురించి తెలుసుకుందాం. బొప్పాయిని అధికంగా పండించే రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, బీహార్, అస్సాం, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, ఒరిస్సా ముఖ్యమైనవి. మన దేశంలో బొప్పాయి సాగు విస్తీర్ణం లక్ష ఎనభై వేల ఎకరాలు, ఉత్పత్తి సుమారు ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల టన్నులుగా ఉంది. భారతదేశం బొప్పాయి విస్తీర్ణంలోను దిగుబడిలోను ప్రపంచంలో మొదటి స్థానం ఆక్రమించింది. ఆంధ్రప్రదేశ్లో బొప్పాయి సుమారుగా పంతొమ్మిది వేల రెండు వందల పదహారు హెక్టార్లు సాగు చేయబడుతూ పద్దెనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల మూడు వందల అరవై అరవై మూడు టన్నుల చొప్పున సగటు దిగుబడి ఇస్తుంది. అనంతపురం, కడప, కర్నూలు, ప్రకాశం మరియు కోస్తా జిల్లాల్లో ఎక్కువగా సాగవుతూ ఉంది అన్నమాట. ఈ సాగులో తెగుళ్ళు అనేది తరచుగా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఆ తెగుళ్ళ నివారణ గురించి మనం చూసుకున్నట్లయితే బొప్పాయిలో వైరస్ తెగుళ్ళు ఎక్కువ నష్టాన్ని కలగజేస్తాయి. వాటిలో ముఖ్యమైనవి ఆకుముడత వైరస్ మరియు రింగ్ స్పాట్ వైరస్. ముఖ్యంగా రింగ్ స్పాట్ వైరస్ వలన మూడు సంవత్సరముల పంట కాలం కలిగిన బొప్పాయి కేవలం సంవత్సరానికే పరిమితమైపోతుందన్నమాట. బొప్పాయి పంటను రసం పీల్చు పురుగులు చొరబడని నలభై ఇంటూ అరవై కన్నా తక్కువ రంధ్ర పరిమాణం ఉన్న నైలాన్ మెష్ వలలో పెంచిన వలన పెంచడం వలన రింగ్ స్పాట్ వైరస్ లేని నాణ్యమైన అధిక దిగుబడులు పొందవచ్చు. యాజమాన్యం: బొప్పాయి నారును రసం పీల్చే పురుగులు చొరబడి నలభై ఇంటూ అరవై సైజు కలిగిన నైలాన్ మెష్ నెట్ హౌస్లో పెంచవలెను నారు. ఈ పురుగు ఆశించే వంగ జాతి మరియు గుమ్మడి జాతి పంటలను పొలం చుట్టుపక్కల పెంచకూడదు అనమాట. ఇవి కాకున్నట్లు వేరేటివి ఏమన్నా పెంచుకోవచ్చు. బొప్పాయి తోట చుట్టూ మొక్కలు నాటే పదహైదు రోజుల ముందు అవిసె రెండు వరుసలు మరియు మొక్కజొన్న రెండు వరుసలు రక్షణ పంటగా వేసుకోవడం వల్ల రసం పీల్చే పురుగులను, తద్వారా ఈ తెగుళ్ళ వ్యాప్తిని కూడా మనం తగ్గించుకోవచ్చు. నారు మొక్కలపైన పొలంలో నాటే మూడు రోజుల ముందు acephate one point five gram litre నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. పొలంలో తెల్లదోమ మరియు పేనుబంక ఉధృతిని గమనించడానికి జిగురు పూసిన పసుపు రంగు అట్టలను ఎకరాకి పన్నెండు నుంచి పదహైదు చొప్పున మొక్కల కన్నా ఎత్తు ఎక్కువగా ఉన్న ఎత్తులో ఉండేలా అమర్చుకోవాలి.
రసం పీల్చే పురుగులను గమనించిన వెంటనే నివారణ చర్యలు చేపట్టాలి. దీని కొరకు వేప నూనె రెండున్నర మిల్లీ మిల్లీలీటర్లు ప్లస్ అసపేటు రెండున్నర గ్రాము ప్లస్ జిగురు zero point five M L litre నీటికి కలిపి పదహైదు రోజుల వ్యవధిలో పురుగుల ఉధృతిని అనుసరించి పిచికారీ చేసుకోవాలి. రింగ్ వైరస్ సోకిన మొక్కల్లో దిగుబడిని, కాయ నాణ్యతను పెంచడానికి పది గ్రాముల యూరియా ప్లస్ పది గ్రామ్ జింక్ సల్ఫేట్ ఒకటిన్నర గ్రాము ప్లస్ బోరన్ ఒక గ్రాము ఇవన్నీ లీటర్ నీటికి కలిపి ముప్పై రోజుల వ్యవధిలో ఎనిమిది నెలల వరకు పిచికారీ చేయాలి. ఇవన్నీ మంచి సమయంలోనే, అంటే ఇన్ టైంలోనే పిచికారీ చేసుకున్నట్లయితే ఈ రింగ్ స్పాట్ వైరస్ నుంచి మనం పంటని కాపాడుకోవచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోలు మీ మొబైల్కి రావాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.